పద నాగరాజా, ఈ గుడ్డు తీసుకొనేసి అడవి లోపల అరుంధత బంగ్లా ఉంది, అక్కడికి వెళ్తాం పద.
అలా నాగరాజు నాగరాణి అడవిలో ఎత్తుక్కుంటూ అడవి లోపలికి వెళ్తే వాళ్ళకి అక్కడ అరుంధతి బంగ్లా కనిపించింది. వాళ్ళకి ఆ గుడ్డును తీసుకెళ్ళి ఆ అరుంధతి బంగ్లాలో పెట్టారు.
ఏ ఇది చూడు, కాసేపులో ఈ గుడ్డు పగిలి మన బిడ్డ బయటికి వస్తుంది. మనకు చాలా సంతోషంగా ఉంటుంది.
అంతలోనే ఆ గుడ్డు పగిలి ఆ గుడ్డులో నుంచి చాలా అందమైన సుందరమైన పాప మనిషి రూపంలో బయటకు వస్తుంది.
ఏంటి నాగరాజా, పాప అచ్చం మనిషి జన్మలో పుట్టింది, మనలాగా నాగకన్యలాగా పుట్టదా, మారదా?
మన బిడ్డ మనిషి జన్మలో పుట్టింది. పూర్తిగా నాగకన్యగా మారాలంటే నాగపంచమి రోజు ఆ శుభగడియల్లో తల మీద నాగమణిని పెడితే పూర్తిగా నాగకన్యగా మారుతుంది.
నువ్వు చెప్పింది నిజమే నాగరాజా. ఇప్పుడు మన దగ్గర నాగమణి లేదు, నాగమ్మ దగ్గర ఉంది. మన మరో గుడ్డులో నుంచి మనిషి రూపంలో బిడ్డ పుడితే మనం ఏం చెయ్యాలి, దాని గురించి ఆలోచించు.
నువ్వు చెప్పింది నిజమే. మన బిడ్డలు నాగకన్యలుగా మారకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. పద, మన నాగమాతకి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటాము.
అలా మాట్లాడుకుని నాగరాజు నాగరాణి ఇద్దరు తన నిజమైన పాము రూపాన్ని ధరించి నాగదేవత దగ్గరికి వెళ్తారు. అదే సమయంలో రాము తన భార్య ఇద్దరు కలిసి అడవిలో కట్లు ఏరుతూ ఉంటారు.
ఏందండి ఇంత భయంకరమైన అడవిలో పాప ఏడుస్తుంది?
నిజమే పల్లవి, ఈ పాప ఏడుపు ఆ పక్కనున్న అరుంధతి బంగ్లాలో నుంచి వస్తుంది. పద వెళ్ళి చూస్తాం.
ఆ పాప ఏడుపులు విని రాము పల్లవి ఇద్దరు పాత బంగళా కాడికి వెళ్తారు. ఆ అరుంధతి బంగ్లా లోపలికి వెళ్ళి చూస్తారు.
అయ్యా అటు చూడు, ఎవరో ఈ అందమైన పాపని కని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయినారు. ఓ దేవుడా, ఆ పాప పక్కన అంత పెద్ద గుడ్డు, ఇంత పెద్ద గుడ్డు డైనోసార్ది ఏమో.
అయ్యా, ఇది డైనోసార్ గుడ్డ.
ఈ గుడ్డులో నుంచి డైనోసార్ బయటికి వచ్చిందనుకో ఈ పాపని తినేస్తుంది. పద మన పాపని తీసుకుని వెళ్ళిపోతాము.
అలాగే తీసుకోపోతాం. ఎలాగో మనకి పిల్లలు లేరు కదా, ఈ పాపని తీసుకెళ్ళి ఎంచక్కగా సాక్కుంటాము. పద భిన్న వెళ్తాం. ఈ గుడ్డులో నుంచి డైనోసార్ వచ్చిందనుకో మనల్ని తినేస్తుంది.
నాగరాజు నాగిని ఇద్దరు కలిసి నాగమ్మ దగ్గరికి వెళ్ళి తన సమస్య గురించి అలా వివరించారు.
అమ్మా తల్లి, నువ్వే కాపాడు నా బిడ్డల్ని. నా బిడ్డలు మానవుల రూపంలోనే పెరిగి పెద్దవాళ్ళైతే వాళ్ళకి చాలా సమస్యలు వస్తాయి.
అమ్మా నాగమ్మ, నువ్వే ఏదో పరిష్కరించు అమ్మా. నాగమణితో నా పిల్లలు ఇద్దరిని నాగకన్యలుగా మార్చు.
ఒకరోజు ఒక జంట శోభనం చేసుకుంటుంటే నీ భార్య చూసి ఆశపడింది. నేను కూడా మనిషి జన్మ ఎత్తితే ఇంత బాగు ఉంటుంది అని చెప్పి ఆలోచనలో పడింది. దాని ఫలితమే మీకు మానవ రూపంలో పిల్లలు పుట్టారు. మీరేమీ చింతించకండి, మీకు రెండు రకాల పూలు ఇస్తాను. ఒకటి బ్లూ, ఒకటి ఎరుపు. ఈ ఎరుపు రంగు పాప తల మీద పెట్టు, ఈ నీలి రంగు గుడ్డు మీద పెట్టు. ఇది మీరు జాగ్రత్తగా వినండి. ఈ పూలు పిల్లల తల మీద పెడితే వాళ్ళు నాగకన్యలుగా మారిపోతారు. కానీ 5 సంవత్సరాల లోపే వాడాలి దీన్ని. 5 సంవత్సరాల తర్వాత నాగమణిని తీసుకువచ్చి ఇద్దరు పిల్లల తల మీద పెట్టాలి. అప్పుడు వాళ్ళు పూర్తిగా నాగకన్యలుగా మారిపోతారు. అలా మీరు చెయ్యకపోతే శాశ్వతంగా వాళ్ళు మానవులైపోతారు.
అలా నాగదేవత చెప్పిన తర్వాత నాగరాజు నాగిని తిరిగి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి చూడంగానే అక్కడ వాళ్ళ పాప ఉండదు.
ఏంటి నాగరాజా, మన పాప ఎక్కడ? మా పాపని ఎవరు ఎత్తుకెళ్ళారు? మన పాప కనిపించడం లేదు. గద్ద ఏమన్నా ఎత్తుకుని వెళ్ళిపోయిందా మా పాపని?
ఇది గెద్ద పని కాదు. గెద్ద ఎత్తుకోపోయింటే మన గుడ్డును కూడా తినేసి ఉంటుంది. పద, మనం పోయి మన పాపని ఎతుకుతాం.
నాగరాజు నాగిని ఇద్దరు కలిసి అడవి మొత్తం వెతికారు. కానీ ఎక్కడ వాళ్ళకి పాప జాడ కనిపించలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ గుడ్డులో నుంచి పిల్లవాడు పుట్టాడు. వాడు పూర్తిగా సర్పరూపంలోని పుట్టాడు. నాగిని ఆ ఎర్ర పువ్వుని చేతిలో పెట్టుకొని తన పాపను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంతలోనే ఒక భయంకరమైన గాలి, వాన, తుఫాను, మెరుపులు మెరవడం జరుగుతుంది. అంతలోనే నాగినికి ఎక్కడో నుంచి పాప ఏడుపులు వినిపిస్తుంది.
అమ్మా నువ్వు ఎక్కడున్నావు? నానా నువ్వు ఎక్కడున్నావు? ఇంత భయంకరమైన అడవిలో, ఈ తుఫాన్లో, గాలిలో, వానలో, మెరుపుల మధ్య ఎవరు ఈ పాప ఏడుస్తున్నది? వెళ్ళి చూస్తాను నేను.
అంతలోనే ఆ నాగిని వేషం మార్చి మానవ రూపంలో ఆ పాప ఎక్కడ ఏడుస్తున్నదో అక్కడికి నడుచుకుంటూ వెళ్తుంది.
నీకు ఏమైంది? ఈ అడవిలో నువ్వు ఏం చేస్తున్నావు? ఎక్కడి నుంచి వచ్చావు? నేను మా అమ్మ నాన్నతో ఈ అడవిలో వచ్చాను, కానీ తప్పిపోయాను. ఇంటికి వెళ్ళడానికి దారి మర్చిపోయాను. నేను ఇప్పుడు ఎలా ఇంటికి వెళ్ళేది? ఇంతేనా? ఏడవద్దు, నేను మీ అమ్మ నాన్న దగ్గరికి చేరుస్తాను.
ఆ నాగిని తన దివ్యశక్తితో ఆ పాప అమ్మా నాన్న ఎక్కడుండారో చూస్తుంది. వాళ్ళు అక్కడున్నారని తెలుసుకుని పాపను తనతో పాటు తీసుకొని వెళ్తుంది. అంత దూరంలోనే పాప వాళ్ళ తల్లిదండ్రులను చూసి
అమ్మా అమ్మా అమ్మా
అనేసి పరిగెత్తుకుంటూ పాప వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తుంది. ఆ పాప వాళ్ళ తల్లిదండ్రులు చూడకముందే ఆ నాగిని తన సర్పరూపాన్ని ధరిస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినా? నీ కోసం అడవంతా ఎతుకుతున్నాం, పిచ్చోళ్ళు అయిపోయినాము.
నేను దారి తప్పిపోయిన ఒక అందమైన ఆంటీ మీ దగ్గరికి తీసుకువచ్చింది నన్ను. ఇంత భయంకరమైన అడవిలో అందగంత ఆంటీ ఎక్కడా? అటు అక్కడ నిలబడి ఉండాది చూడండి.
వాళ్ళకి అక్కడ ఎవరూ కనిపించలేదు. అక్కడ ఒక భయంకరమైన నాగసర్పం ఉంది.
అయ్యో, అక్కడ భయంకరమైన నాగసర్పం ఉంది. భిన్న పదండి, మన పాపని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము.
వాళ్ళు ఆ పాపను తీసుకుని తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజు నుండి ఆ నాగినికి ఆ పాప చాలా గుర్తుకొచ్చేది.
ఓ దేవుడా, నా పాప బతికి ఉంటే అచ్చం ఈ పాపలాగా ఉండింటుంది. నాకు పదే పదే ఆ పాప చాలా గుర్తుకొస్తుంది. నేను ఎలాగైనా ఆ పాప వాళ్ళ ఇంటికి వెళ్ళి పాపని చూసి రావాలి.
ఆ నాగిని వెంటనే సర్పంగా మారిపోతుంది. అక్కడి నుంచి ఆ పాప వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నేరుగా వాళ్ళు ఉండే రూమ్లోకి వెళ్తుంది.
ఓ దేవుడా, ఏమండి, ఆ భయంకరమైన నాగుపాము వాసన పసిగట్టి మన ఇంటికి వచ్చేసింది. బిన్నా, మీరు ఇటు రండి.
భార్య అరుపులు విని రాము గొడ్డలి తీసుకుని వచ్చాడు పామును చంపడానికి.
ఆగండి, నన్ను చంపవాకండి. నాకు మీ పాపని చూడాలనిపించింది, చాలా గుర్తుకొచ్చింది, అందుకే చూడడానికి వచ్చాను. నన్ను చంపకండి. నానా, చంపవద్దు నానా నాగుపాముని. నన్ను చూడ్డానికి వచ్చింది, నేను చాలా గుర్తుకొస్తున్నానని చెప్తుంది, చంపవాకండి.
పాప అలా చెప్పగానే రాము దాన్ని చంపకుండా ఆగిపోతాడు.
చిట్టి తల్లి, ఆ పాము మాట్లాడింది నీకు అర్థమైందా? వినబడిందా? మాకేమి వినబడలేదే. అంతలోనే ఆ నాగిని అసలు రూపంలోకి వచ్చేస్తుంది.
నా మాటలు మీకు అర్థమైనాయా? ఈ పాములు మాట్లాడుకునే భాష కేవలం పాములకు మాత్రమే అర్థమై, అలాంటిది మీకు అర్థమైందంటే ఇది అసంభవం. నిజం చెప్పండి, ఈ పాప మీ బిడ్డేనా? నిజం చెప్పకపోతే మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి.
క్షమించండి నాగిని, ఈ బిడ్డ మా బిడ్డ కాదు. కొన్ని సంవత్సరాల కిందట ఆ భయంకరమైన అడవిలో ఒక పాత అరుంధతి బంగళాలో పాప మాకు దొరికింది. అది వినంగానే నాగిని ఏడ్చుకుంటూ ఆమె ఆ భయంకరమైన అడవిలోకి వెళ్ళిపోతుంది. అహహా, ఇన్ని సంవత్సరాల తపస్సు ఫలించింది. నాకు కావాల్సిన నాగమణి ఆ జలపాతం వెనకాల రహస్య గృహలో ఉంది. అహహాహా, నేను పోయి తెచ్చుకుంటా. ఆ మణి కోసం ఆ మంత్రగాడు నడుచుకుంటూ ఆ అందమైన జలపాతం దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. ఈ అందమైన జలపాతం వెనకాల దాగి ఉన్న మంత్రగృహలో ఉన్నది అని తెలుసుకుంటాడు. దీని వెనకాలే దాగి ఉంది గృహ. ఆ గృహలోకి చాలా జాగ్రత్తగా లోపలికి వెళ్ళాలి. ఆ మంత్రగాడు ఆ జలపాతాన్ని దాటి ఆ నాగిని ఉన్న గృహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ నాగిని నాగరాజు ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఆ మంత్రగాడు వింటాడు.
నాగరాజ, చాలా సంతోషంగా ఉండవు కదా మన గుడ్లుని చూసి?
చాలా సంతోషంగా ఉన్నాను. ఈ అడవిలో నువ్వు నేను తప్ప నాగకన్యలు ఎవ్వరు లేరు. ఇప్పుడు మనకు పిల్లలు పుట్టబోతున్నారు. ఇప్పుడు మనం ఇద్దరం నలుగురయ్యాము.
చాటుగా ఆ మంత్రగాడు నాగిని నాగరాజు మాటలు వింటున్నాడు. అదృష్టం అంటే నాది, ఎంత చక్కటి అవకాశం. మణి దొరికింది, మణితో పాటు ఆ గుడ్లు కూడా దొరికినాయి. వాటిని తీసుకుని వెళ్ళొచ్చు. ఆహా.
పద నాగరాజ, ఈ శుభవార్త మన నాగదేవతకు చెప్తాము, సంతోషిస్తుంది.
నాగరాజు నాగిని ఇద్దరు పాము రూపాన్ని ధరించి గృహలో నుంచి బయటికి వెళ్ళిపోతారు.
ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం దొరికింది. ఈ నాగమణి ఆ మంత్రాల గుడ్లను తీసుకొని వెళ్ళిపోతా.
ఆ నాగరాజు నాగిని గృహలో నుంచి బయటికి వెళ్ళగానే ఆ మంత్రికుడు ఆ నాగమణిని, ఆ బంగారాన్ని, ఆ గుడ్లుని తీసుకుని తన సంచిలో పెట్టుకుని ఆ జలపాతం దాటుకొని అడవిలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు.